నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ అనే స్వామి వివేకానంద భావజ్వాల అనే గ్రంథం నుండి నిజమైన మతం ఎలా ఉండాలి అనే స్వామి వివేకానంద చెప్తున్న విషయాలలో లాస్ట్ వీడియోలో ఓ అమృతపుత్ర మేలుకో అనే చాప్టర్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు పరమగమ్యానికి ప్రస్థానం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. మతం అసలైన సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటుంది. ఈ సత్యాన్ని గురించిన జ్ఞానాన్ని పొందలేని జీవితానికి ఎటువంటి విలువ లేదన్నదే మతం కనుగొన్న మొట్టమొదటి విషయం. కంటికి కనిపించే ఈ ప్రపంచానికి అతీతంగా ఉన్న దానిని తెలుసుకోలేకపోతే జీవితం ఒక ఎడారిగా మారుతుంది. మానవ జీవితం వృధా అవుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులతో రాజీపడి తృప్తిగా ఉండు అనుకోవడం మంచిదే. ఆవులు, కుక్కలు, ఇతర జంతువులన్నీ కూడా ఇలాగే ఉన్నాయి. అందుకనే అవి జంతువులు అయ్యాయి. మనిషి కూడా ఇదే విధంగా ఉన్నదానితో సంతృప్తి చెంది ఈ లోకానికి అతీతంగా ఏముందో తెలుసుకోవాలన్న అన్వేషణను వదిలేస్తే మానవాళి తిరిగి జంతువుల స్థాయిలోకి వెళ్ళవలసి వస్తుంది. మనం మతం అనే పేరుతో పిలుస్తున్న ఈ లోకాతీత విషయాల అన్వేషణే మనిషికి జంతువులకి మధ్య తేడాకు గల కారణం. స్వభావ సిద్ధంగా ఆకాశం వైపు చూసే జంతువు మనిషి ఒక్కడే అనే సామెత చాలా బాగా చెప్పబడింది. ప్రతి ఇతర జంతువు సహజంగా కిందకి చూస్తుందని మనకు తెలుసు. అలా పైకి చూడడం, పైకి చూస్తూ ముందుకు సాగడం, పరిపూర్ణతను కోరుకోవడం, వీటినే మోక్షం అంటారు. ఎంత త్వరగా మనిషి ఉన్నత స్థితికి చేరాలని బయలుదేరితే అంత త్వరగా అతడు ఈ సత్యమనే మోక్ష భావన దిశగా పై ఎత్తులకు సాగుతాడు. అది మీ జేబులో ఉన్న డబ్బులో లేదు, మీరు వేసుకున్న దుస్తులలో, మీరు నివసించే ఇంటిలో లేదు, కానీ మీ మెదడులో ఉన్న ఆధ్యాత్మిక సంపదలో ఉంది. మానవజాతి పురోభివృద్ధికి తోడ్పడేది అదే. అన్ని రకాల భౌతికమైన, మేధోపరమైన పురోభివృద్ధికి మూలం అదే. మానవాళిని ముందుకు నడిపే చోదక శక్తి, ప్రోత్సాహక శక్తి అదే. మనం తినే ఆహారంలోనూ నివసించే ఇళ్లలోనూ మతం ఉండదు. మతానికి వ్యతిరేకంగా తరచూ మతం ఏమి చేయగలదు? పేదవారి దారిద్ర్యాన్ని పోగొట్టి వారికి మరింత తిండిని, బట్టను ఇవ్వగలదా అనే అభ్యంతరాన్ని లేవనెత్తడం మీరు వినే ఉంటారు. మతం అలా చెయ్యలేకపోతే మతం ఒక అసత్యం అని నిరూపణ అయినట్లేనా? ఉదాహరణకు మీరు ఒక ఖగోళ శాస్త్ర సిద్ధాంతాన్ని వివరిస్తున్నారు. ఒక చిన్నపిల్ల లేచి ఈ సిద్ధాంతం నాకు ఒక ముద్ద అన్నం పెడుతుందా అని అడిగిందనుకుందాం. పెట్టలేదు అని మీరు సమాధానం చెబుతారు. అయితే ఇది ఎందుకు పనికిరాదు అని ఆ పిల్ల అంటుంది. చిన్నపిల్లలు తమ దృక్పథంలో నుంచి, అంటే ఒక ముద్ద అన్నం దొరుకుతుందా లేదా అనే దృష్టితో మాత్రమే ఈ విశ్వాన్ని చూసి దాని మంచి చెడులను నిర్ణయిస్తారు. ఈ ప్రపంచపు పిల్లలు పెద్దయినా ఇంకా చిన్న పిల్లలుగా ఆలోచించేవారు కూడా మంచి చెడులను ఇలాగే నిర్ణయిస్తారు.
మన సంకుచితమైన దృక్పథంతో ఉన్నతమైన విషయాల గురించి తీర్పు చెప్పకూడదు. ఏ విషయాన్నైనా దాని స్థాయినే ప్రమాణంగా తీసుకుని దాని గొప్పతనాన్ని నిర్ణయించాలి. అనంతమైన వస్తువును గురించి న్యాయ నిర్ధారణ చేసేటప్పుడు అనంతమైన ప్రమాణాలనే దృష్టిలో పెట్టుకోవాలి. మానవుడి జీవితం మొత్తంలోకి మతం వ్యాపించి ఉంది. ఇప్పుడు జరుగుతున్న కాలంలోనే కాకుండా గతం, వర్తమానం, భవిష్యత్తులలోకి కూడా అది వ్యాపించి ఉంది. కాబట్టి శాశ్వతుడైన భగవంతుడికి శాశ్వతమైన ఆత్మకు ఉన్న శాశ్వతమైన సంబంధమే మతం. అటువంటి మతం యొక్క విలువలను మానవ జీవితంలో కలిగే చిన్న చిన్న అవసరాలను తీర్చగలిగే సామర్థ్యంతో కొలవడం సరైన పనేనా? ఖచ్చితంగా కాదు. ఇంతవరకు మనం చర్చించిన వాదనలు మతాన్ని సమర్థించేవే అయినా ఆ వాదనలు మతాన్ని చులకన చేసే వారి మీద ఎదురుదాడి చేయడం ద్వారా మతాన్ని సమర్థిస్తున్నాయి. అయితే మతం నిజంగా కూడు గుడ్డ తేగలదా? తేగలదు. అది ఎల్లప్పుడూ తెస్తూనే ఉంది. నిజానికి మతం అంతకంటే ఎంతో ఎక్కువ చేసి పెట్టగలదు. మనిషికి శాశ్వతమైన జీవనాన్ని కొని తేగలదు. మనిషిని ఈ రోజున ఉన్న స్థితిలోకి లేవనెత్తింది మతమే. అంతేకాక మతం ఈ మనిషి అనే జంతువును భగవంతుడిగా చేస్తుంది కూడా. మతం అంతటి మహత్తరమైన పని చేయగలదు. మతధర్మాన్ని సమాజం నుండి తీసివేస్తే ఏమి మిగులుతుందో చెప్పండి. అప్పుడు మానవ సమాజం జంతువులతో నిండిన అరణ్యం అవుతుంది. ఇంద్రియాల ద్వారా కలిగే సుఖాలే మానవాళి యొక్క గమ్యం అనుకోవడం మూర్ఖత్వం అవుతుందని నిరూపించబడడానికి ఇప్పటిదాకా నేను ప్రయత్నించాను. దానిని బట్టి జ్ఞానం అనేది మానవ జీవనానికి గమ్యం అని నిర్ధారించుకోవచ్చు. వేల సంవత్సరాలుగా సత్యం కోసం, మానవాళి అభ్యున్నతి కోసం శాస్త్రజ్ఞానం ద్వారా మనం అతి తీవ్రంగా చేస్తున్న ప్రయత్నం చెప్పుకోదగ్గ అభివృద్ధిని ఏమాత్రం సాధించలేదని చూపడానికి నేను ప్రయత్నించాను. కానీ ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జనలో మానవాళి బ్రహ్మాండమైన అభివృద్ధిని సాధించింది. ఈ అభివృద్ధి యొక్క అత్యున్నత ప్రయోజనం అది చేకూర్చగల ఇంద్రియ సుఖాలలో లేదు. జంతువు లాంటి మనిషిలో నుంచి ఒక దైవాన్ని తయారు చేయడంలోనే ఆ ప్రయోజనం ఉంది అంటూ చెప్పడం జరిగింది. మనం మరొక వీడియో ద్వారా భగవదంశలమే మనమంతా అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. ఇంతవరకు వీడియోలు చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.